Audio Jungle.
మధ్యలో వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు కాబట్టి టెస్టింగ్ అదే ప్రకారంగా మాయిశ్చర్ ఇబ్బంది పెట్టకుండా ఎటువంటి ఎక్కడ కూడా ఎక్స్ట్రా అదే మాయిశ్చర్ మెయింటైన్ చేయాలి. సో అప్పుడే ఎవరికి ఇబ్బంది ఉండదు.
కానీ సార్ సార్
ఓం దక్షిణ్య దామీమహే గాతుమిన్య యాగాత్మిత్వరే దైవీ.
ఈ టెస్ట్ చేసినందువల్ల మాకు వచ్చిన బెనిఫిట్ ఏంటి? మా టైం వేస్ట్ తప్ప మా రైతు ఎత్తుకొచ్చి ఈడ దించి ఈడ చూపించుకొని
రికార్డింగ్లో పెట్టుకో, రికార్డింగ్లో పెట్టుకో, అట్టే పెట్టుకో.
ముఖ్యంగా గౌరవరం నేను దత్తత తీసుకున్న గ్రామం, అందుకనే గౌరవరం ఏ ప్రోగ్రాం పెట్టినా గౌరవరం రుద్రకోటలో పెట్టేది ఆనవాయితీగా పెట్టుకున్నా.
అన్నా అన్నా ఉంచు ఉంచు, చాలు చాలు.
అందులో భాగంగా ఈరోజు కూడా ఈ ధాన్యం కొనుగోలు నిమిత్తం ఈ రోజున మీ ఊరికి రావాలి, రైతులతో సమస్యలు చర్చించాలి, వాటికి పరిష్కార మార్గాలు ఎత్తుక్కోవాలి, ప్రజలందరికీ కూడా ముఖ్యంగా రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూడాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే దానికి ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం ఒక ఊరిని బట్టు ఒక రైతును బట్టు కాకుండా ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పాలసీని అధికారులకి తెలియజేయడం జరుగుతుంది. లోకల్గా ఉన్నటువంటి మన మన సమస్యలు మనకున్న ప్రభుత్వం తీసుకునే నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటిదే తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి దీంట్లో కొన్ని అక్కడక్కడ స్థానికంగా ఉన్నటువంటి కరువు అయితే ఈ రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టే రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నాడు వాళ్ళు ఆగిపోతే ఈ దేశమే ఆగిపోతుంది. కాబట్టి పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఎప్పుడు కూడా అండగా ఉండాలి, వాళ్ళకి ఎప్పుడుగా చేయూతను అందించాలి, మేమున్నామని ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. వాళ్ళు ఎండనక వాననక పొలం గట్ల మీద తిరిగి తిరిగి ఎండనక వాననక పొలాల మీద పనిచేసి వాళ్ళు పంట పండిస్తే ఆ పంట నీడన మనందరం కూడా ఈ రోజున అన్నం తింటున్నాం. అటువంటి రైతులను ఆదుకోవడం ఈ బాధ్యత, ఈ ప్రభుత్వ కర్తవ్యం. కాబట్టి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతుల మనోభావాలకు ఎటువంటి నష్టం జరగకుండా అన్ని అనుకూలంగా, అంటే రైస్ మిల్లర్ దగ్గర అప్లోడ్ చేయించుకునేంత వరకు కూడా దగ్గరుండి మనం అప్లోడ్ చేసుకుంటే with in twenty four hours లో అకౌంట్లో డబ్బులు పడే విధంగా ఈరోజు ప్రభుత్వం దానికి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. కారణం, రైతులు ఆనందంగా ఉంచాలి, రైతులు ధైర్యంగా మళ్ళీ పంట వేసేదానికి ముందుకు రావాలి. కావాలి ఎక్కడైనా నాకు అనవసరం కానీ కావలి నియోజకవర్గంలో మటుకు దీన్ని సక్సెస్ చేసి తీరుతానని కూడా మీ అందరికి రైతులందరూ కూడా మాటిస్తున్నా. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా నేను దాంట్లో అందుబాటులో ఉంటాను. ఎవరు ఫోన్ చేసినా రైస్ మిల్లర్లు కానించి, అగ్రికల్చర్ వాళ్ళు కానించి, సివిల్ సప్లైస్ వాళ్ళు కానించి, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కానించి, పిఎస్సిఎస్ కానించి అందరినీ కూడా అనుసంధానం చేసుకుంటూ అవసరమైతే మండల డెవలప్మెంట్ ఆఫీసర్ల వాళ్ళ కూడా సహాయం తీసుకొని ఈ రోజున అన్ని కూడా చేయించే కార్యక్రమానికి తప్పకుండా తీసుకురావడం కూడా జరుగుతుంది. ఒకటి ఆలోచించండి.
వాళ్ళు వాళ్ళు బస్తాలు అరేంజ్ చేసి ఆ యొక్క శాంపుల్స్ కూడా వాళ్ళ టెక్నికల్ అసిస్టెంట్ ఆ యొక్క గ్రామాలకు వెళ్ళి షెడ్యూల్ ఇస్తారు సార్. షెడ్యూల్ ప్రకారంగా రైతులను మనము సెలెక్ట్ చేసిన వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క శాంపుల్ మనము.